హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక అద్భుతమైన బిజినెస్ టాపిక్ చూడండి. మన ఛానల్లో చెప్పే ప్రతి బిజినెస్ కూడా మంచి రీసెర్చ్ చేసిన తర్వాతే చెప్తాను. ప్రజెంట్ ఏ ప్రాక్టికల్గా వర్కౌట్ అయ్యే బిజినెస్ ఏది, మన దగ్గర ఇక్కడ ఏవేవి అమ్ముతున్నారు, బయట ఏమి అమ్ముతున్నారు, సిటీలో ఎలా ఉంది బిజినెస్, ఇవన్నీ చూసిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఇవన్నీ కూడా మీకు డోర్ కర్టన్స్, నెక్స్ట్ మీకు బెడ్షీట్ అనమాట. అంటే బెడ్షీట్ కవర్ ఉంటాయి కదా, అంటే మనకి మ్యాట్రస్ వేస్తాం కదా, పరుపు మ్యాట్రస్ కవర్స్ వస్తాయి చూడండి. సో ఆ బెడ్షీట్ అనమాట, పైన షీట్ వేస్తాం కదా, పైన దానికి కవర్ వేస్తాం కదా, సో అవే అనమాట. ఎంత ట్రెండ్ ఉందండి ఇది. ఇది మీకు రాజస్థాన్, మీకు మహారాష్ట్ర అక్కడి నుంచి తీసుకొని వచ్చి బాక్స్ ప్యాకింగ్లో, అంటే నీట్గా బాక్స్లో ప్యాక్ చేసి ఇక్కడ అమ్ముతున్నారనమాట రోడ్ పక్కన పెట్టి. ఎంత రేట్ అంటే eight hundred, twelve hundred, fifteen hundred అంటున్నాడు. అంటే మన బేరం ఆడితే మూడు నాలుగు వందలకి ఇస్తారు, అది వేరే విషయం. కానీ స్టార్టింగ్లో ఆ విధంగా చెప్తారనమాట. చూడండి ఎలా ఉంది లుక్ చూడండి. ఇలా కానీ పెడితే ఎక్కడైనా మంచిగా బిజినెస్ జరుగుద్ది. మీరు సిటీ కాదు విలేజ్ కాదు, ఎక్కడైనా ఇది సేల్ చేయొచ్చు. విలేజ్ అంటే మీరు తిరిగి సేల్ చేసుకోవాలి, సిటీ అంటే ఒక చోట పెట్టేస్తే చాలన్నమాట. ఇప్పుడు వన్ ప్లస్ వన్ ఆఫర్ చాలామంది ఇస్తున్నారు, వన్ ప్లస్ వన్ ఆఫర్, లేకపోతే రెండు కాటన్ బెడ్షీట్, అంటే బెడ్షీట్ తీసుకుంటే ఒక కాటన్ బెడ్షీట్ ఫ్రీ అని మీకు రేట్ చూసుకుంటే ఐదు వందలు అని పెట్టుంటారు. యాక్చువల్లీ అది మొత్తం వంద రూపాయలు బిట్లే అనమాట. మూడు మూడు వందలే పడింది. అప్పటికి కూడా రెండు వందలు మనకి అంటే ఆదాయం అనేది ఉంటుంది. కాకపోతే అవన్నీ చెప్పరు. ఇటువంటి మంచి డిజైన్ తెస్తే ఎవరైనా కొంటారనమాట. ఏది అది డోర్ కర్టన్స్ కావచ్చు, బెడ్షీట్స్ కావచ్చు, ఏవైనా కూడా, అంటే మీకు కవర్ కావచ్చు, నెక్స్ట్ పిల్లో కవర్స్ కావచ్చు, ఏదైనా. ఇప్పుడు మీరు ఇన్స్టాగ్రామ్లో చూస్తే చాలామంది అమ్ముతున్నారు. విశాఖపట్నం ఏరియాలో చాలా ట్రెండ్ నడుస్తుందన్నమాట. రోడ్డు పక్కనే పెద్ద మీకు స్టేమ్, నేను ఎన్నోసార్లు చెప్పా స్టాల్ పెట్టండి రోడ్ పక్కన అని. ఎంత ఫేమస్ అయ్యారంటే వాళ్ళు వాళ్ళని చూసి సేమ్ అదే కాన్సెప్ట్లో వేరే ప్లేస్లో ఇంకొక అతను కూడా పెట్టాడు అనమాట. సేమ్ అలాగనే అన్ని four ninety nine, three ninety nine, five ninety nine అలా పెట్టి ఎంత ప్రాఫిట్ అనుకుంటున్నారు? పెర్ డే రెండు వేల నుంచి మూడు వేలు, మూడు వేల నుంచి ఐదు వేలు ఎర్న్ చేస్తారు. ముగ్గురు ఉన్నారండి సేల్స్ మ్యాన్. మనిషికి ఐదు వందలు ఐదు వందలు ఇచ్చినా పదిహేను వందలు. ఇతని జీతం తీసుకుంటే ఒక ఐదు వందలు పడాలి కదా, నలుగురు మీద రెండు వేలు, రెండు వేలు తీసిన తర్వాత వచ్చేదే ఆదాయం. అంటే ఎంత ఆదాయం ఉండాలి ఒకసారి ఊహించుకోండి. విశాఖపట్నం అటువంటి ఏరియాల్లోనే బిజినెస్ అలా ఉంటే మీరు హైదరాబాద్లో పెడితే ఎలా ఉంటుంది హైదరాబాద్లో? సో షాప్ తీసుకొని పెడితే నిదానంగా బిజినెస్ ఎక్కుద్ది. అదే స్టాల్ పెట్టారనుకోండి ఇమీడియట్గా బిజినెస్ ఉంటుంది. కనుక మీరు షాప్ పెట్టాలా స్టాల్ పెట్టాలా అనేది మీ ఇష్టం. మంచి నీడ చూసుకొని రెగ్యులర్గా ఒకే చోట పెడితే ఖచ్చితంగా ప్రాఫిట్ మార్జిన్ ఉంటుందండి. మీకు అటువైపు విశాఖపట్నం ఏరియాలో కూడా తాటి చెట్ల పాలెం అనుకుంటా ఆ సైడ్ పెడుతూ ఉంటారు. చూడండి మీరు YouTube లో ఇన్స్టాలో ఫేమస్ అనమాట. రోడ్డు పక్కనే ఒక చిన్న ఆటో, మన ఛానల్లో కూడా కవర్ చేశానండి ఆ Video, మన ఛానల్లో ఉంది, చూడని వాళ్ళ కోసం చెప్తున్నా. అంటే మీలో కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచాలి కదా, అంటే ఈ బిజినెస్లో ఆదాయం ఉంటుందా రాదా, పెట్టుబడి పెడితే పోతుందా అనే ఒక డౌట్ వస్తుంది. చూడండి, పోయే బిజినెస్ లేదు నేను చెప్పను, కాకపోతే మీరు సరైన లొకేషన్ ఎంచుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నా, మీకు ఎక్కువ డబ్బులు రావాలంటే సిటీ, విలేజ్ అంటే తిరిగి అమ్ముకోవాలి. ఖచ్చితంగా విలేజ్లో కూడా మంచి బిజినెస్ ఇది. ఎందుకంటే విలేజ్లో ఇటువంటి అమ్మే వాళ్ళు చాలా తక్కువ అన్నమాట. మనం ఎక్కువ డిజైన్స్ తీసుకొని వెళ్తే, అంటే విలేజ్లో కూడా అమ్ముతారు, తక్కువ డిజైన్స్ అమ్ముతారు. మనం విపరీతంగా ఒక వంద నూట ఇరవై డిజైన్లు తీసుకొని వెళ్తే విలేజ్లో కూడా బాగుంటాయి. కానీ తిరగాలి, ఆ చిన్న మినీ ట్రక్ ఆటో, అప్పి ఆటో పెట్టుకొని ఖచ్చితంగా తిరిగితే బాగుంటుంది. మీ మనస్తత్వం ఎటువంటిది? మీరు సిటీలో అలవాటు ఉందంటే ఓకే, లేదు నేను పల్లెల్లోనే అలవాటు ఉంది విలేజ్ వైపే తిరుగుతానంటే విలేజ్ వైపు. మ్యానుఫ్యాక్చరర్స్ బోల్డ్ అంతమంది ఢిల్లీలో ఉన్నారు. స్టాక్ మొత్తం వీళ్ళు ఢిల్లీ, సూరత్ ఉంది చూడండి మీకు, గుజరాత్, సూరత్, అహ్మదాబాద్ అక్కడి నుంచి తెచ్చుకుంటారు స్టాక్. మన దగ్గర అమ్మే వాళ్ళందరికీ అక్కడి నుంచే వస్తాయి, లోకల్గా లేదు. హైదరాబాద్లో కాస్త రేట్ ఎక్కువ అన్నమాట. మీరు ఏదైనా సూరత్, అహ్మదాబాద్, లేకపోతే ఢిల్లీ గాంధీనగర్, ఢిల్లీ గాంధీనగర్ అటు సదర్ బజార్ మొత్తం అటువైపు వెళ్ళిపోయారంటే చాలు, మీరు చక్కగా అక్కడ నుంచి పట్టుకొని వచ్చేయచ్చు అనమాట. మంచి బిజినెస్ టాపిక్ చెప్పానండి ఇది. నిజంగా చాలామందికి లైఫ్ ఇస్తుంది. నేను కూడా ఆశ్చర్యపోతుంటా, సడన్గా వ్యాన్ పెట్టి రోడ్డు పక్కనే ఇక్కడ కూడా పెడుతూ ఉంటారు విజయవాడ ఏరియాలో కూడా. మంచి బిజినెస్ ఉంటుంది. ఏంది అంతలా అంత జనం వస్తున్నారు ఏంది బెడ్షీట్లు కొనక, అంటే బెడ్షీట్ కవర్ అంటే మీకు పిల్లు మ్యాట్రస్ కవర్ కొనడానికి అనుకుంటా. సో మంచి బిజినెస్ ఫ్రెండ్స్.